ఆకుల శ్రీధర్, మాది బెంగళూరు విలేజ్.
ఇరవై మేము పోయిన రోజు పదహారు వేలకు పోయిన రోజు కూడా ఇరవై ఐదు కంపెనీ
ఈ కలాసి B S S nine one nine seed successful seed ఇది.
ఇరవై మూడు వేలకు ఇరవై వేలకు విజయాన్ని అమ్మిన.
ఇంతకుముందు మా విలేజ్లో సతీష్ అనే రైతు నా దోస్త్ వేసిండు.
ఈయన పది ఫస్ట్ ఆయన సెకండ్. ఇప్పుడు విజయాన్ని అలవాటు లేదు, నేను దుకాణం సీట్ పెట్టినా.
ఎకరాన ఇరవై ఇరవై ఆరు క్వింటాలు వచ్చింది. బాగుంది ఇది, రైతులు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఈ సీడు.
కాకపోతే ఇది
ఇప్పుడు ఆల్రెడీ బ్రాహ్మణపల్లి ఇక్కడ ఫీల్డ్కి వచ్చినాం, చూసినాం, బాగుంది.
కాయలు కాయలు
ఇది కూడా బాగానే ఉంది.
క్రాప్ కూడా చూపించండి అన్న, మీ దగ్గర ఉన్న చెట్టు చూపించు, రైతులు చూస్తారు.
ఇటు ఎనిమిది ఎనిమిది మళ్ళా ముప్పై ఇంచులు అయితేనే పట్టుకొని ఉంది.
క్రాప్ కూడా పండు చాలా బాగుంది.
ముప్పై ఇంచులు పట్టుకొని ఉంది.
అటు అటు బాడీగా వేసిండా?
బాడీ సేమ్ నీటి లెక్క, కాకపోతే ఈ దొడ్డుగా ఆయన పెంచిండు.
ఇది ఐదు ఎకరాల దొడ్డుగా మొత్తం ఇది. అది ఇండికా.
ఆ, ఆ, ఈ- అది అది రెండు ఎకరాలు త్రీ ఫోర్ వన్. ఇది మొత్తం అది అది
సైజు ఉంది, మంచి
అది
బాడీగా
సైజు కూడా ఉంది,
రెండు ఎకరాలు
ఉమ్.
ఇది దొడ్డుగా.
సైజు ఉంది,
ఇండికేసిండా?
అది
కలర్ ఉంది,
ఉమ్.
రెండు ఎకరాలు ఈడ అయిపోయింది. అది ఎకరం పది గుంటలు ఏమవుతుంది ఇండికా.
ఆ, కాయలు కూడా బాగున్నాయి, కింద నుంచి పై దాకా ఉన్నాయి
ఉమ్.
ఇది
కాయలు.
అంటే ఈ-
బాడీగా.
మిగతా
ఇది రె-
ఎవరికైనా
రైస్ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా సార్?
బాడీ ఎకరం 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 కరెక్ట్, ఎకరానికి కొద్దిగా అటు ఇటు.
ఎవరికైనా డౌట్ ఉన్నా కానీ చూసి చూసి నమ్మి పెట్టుకోవచ్చు, ఇది అంత బాగుంది ఇది.
ఇక ఈ ఇది రెండు ఎకరాల చిల్లర ఇది
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ చేనులో?
ఐదు
రెండు పడ్డది ఇది ఇది రెండు పడ్డది.
ఇప్పుడు దిగుబడి
ఉమ్.
రెండు చిల్లర అవుతుంది.
అంటే మినిమం నాకు మా అనుభవంలో నేను చూస్తున్నా ఇది ఇరవై ఐదు క్వింటాలకైతే తగ్గదు
ఆ రెండు అటు ఇటు పడ్డది.
ఉమ్.
ఇప్పటికైతే ఇక్కడ చూసిన విధంగా.
ఉమ్.
ముప్పై మూడే, ముప్పై అయితే పక్కా ఉంటది.
ముప్పై పెట్టాలి.